ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. స్వయంభువ మనువు తన స్త్రీతో సహా చేతులు జోడించి బ్రహ్మదేవునితో, ఓ దేవా, మా నివాస స్థానమైనటువంటి పృథ్వీ మహాసాగర జలంలో మునిగిపోయింది. మా ప్రజలు మేము నివసించడానికి తగిన ప్రదేశాన్ని చూపించండి అని ప్రార్థిస్తారు. బ్రహ్మదేవుడు ఈ పృథ్వీని ఎలా ఉద్ధరించాలి అనే తలంపులో ఉండగానే బొటనవ్రేలు ప్రమాణంలో వరాహ రూపంలో ఒక బాలుడు బ్రహ్మదేవుని యొక్క ముక్కు రంధ్రంలోంచి ఉద్భవించి చూస్తుండగానే ఆకాశంలో నిలబడి ఏనుగంత ప్రమాణంలో ఎదిగిపోయాడు. అప్పుడు మరీచి మొదలైన బ్రాహ్మణులు, సనత్కుమారులు మొదలైన మునులు బ్రహ్మదేవుడు ఆ సూకర రూపంలో ఉన్న భగవానుని స్తుతిస్తారు. వరాహావతారంలో ఉన్న భగవానుడు పృథ్వీని తన కోరలతో పైకెత్తి రసాతలం నుంచి పైకి తీసుకుని వచ్చాడు. హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించాడు. ఈ విధంగా ప్రజాపతి అయిన వరాహస్వామి నీటి మీద పృథ్వీని కదలకుండా మధించి స్థాపన చేసి తన స్థానానికి వెళ్ళిపోయాడు. ఇంతటి వరకు నిన్న నిన్నటి రోజున మనం పదమూడవ అధ్యాయంలో విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం పద్నాలుగవ అధ్యాయం, దితి గర్భోత్పత్తి. శ్రీ విదురుడు మైత్రేయ మహర్షిని అడిగాడు, ఓ మునిసత్తమ, పృథ్వీని ఉద్ధరించడం కోసం పాతాళం నుంచి తెస్తున్నప్పుడు భగవంతుడికి రాక్షసరాజైన హిరణ్యాక్షుడికి యుద్ధం ఏ కారణంగా జరిగింది? మైత్రేయుడు ఈ ప్రశ్న విని, మొదట హిరణ్యాక్ష హిరణ్యకశిపుల ఉత్పత్తి గురించి చెబుతాను విను అన్నాడు. చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక సంధ్యా సమయంలో దక్ష ప్రజాపతి కూతురు దితి కామాతురే సంతానం కావాలనే కోరికతో తన భర్త కశ్యప ఋషి వద్దకు వెళ్ళి తన కోరికను వయ్యారంగా మృదుమధుర వచనాలతో వెలువరించింది.
కశ్యపుడు ఆ సూర్యాస్తమయ సమయంలో అగ్నిహోత్ర కార్యం ముగించుకుని యాగశాలలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. దితి ఆయనతో, ఓ విద్వాంసుడా, ఈ మన్మథుడు ఘోరమైన బాణాలతో నన్ను వేధిస్తున్నాడు. సంతానంతో సుఖంగా ఉన్న సపత్రులను చూసినప్పుడు నా మనస్సు దగ్ధమైపోతోంది. మనకి కొడుకులు లేకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఓ స్వామి, మా తండ్రి దక్ష ప్రజాపతి కూతుళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఒకనాడు ఆయన మా అక్క చెల్లెళ్లను వేరువేరుగా ఎవరిని వివాహం చేసుకుంటారు అని అడిగాడు. అప్పుడు మేము పదమూడు మంది కన్యలు మీ మీదనే మనసు పడ్డామని తెలిసి సంతానాన్ని వృద్ధి చేసే లక్ష్యంతో దక్ష ప్రజాపతి మమ్మల్ని మీకు సమర్పించాడు. మేమందరం మీ సత్ప్రవర్తన స్వభావాన్ని అనుసరించి నడుచుకుంటున్నాము. ఓ కమలనైనా, ఇప్పుడు మీరు నా మనోవాంఛను తీర్చండి అని మనోహరంగా అడిగింది. ఈ విధంగా దితి సుందరమైన వచనాలు విని ఆమెలో కామదేవుని బలం తీవ్రంగా ఉందని గ్రహించి కశ్యపుడు మధురమైన స్వరంతో ఇలా చెప్పాడు. ఓ దితి, నీ మనోరథాన్ని తప్పక తీరుస్తాను. కొండంత ధైర్యాన్ని ధారణ చెయ్యి. ఇప్పుడు అంధకారం ఉంది. ఇటువంటి ఘోరమైన సమయంలో మహాదేవుడి భూత ప్రేత పేదాళాది గణాలు భూమి మీద తిరుగుతూ ఉంటాయి. శ్రీ సదాశివుడైన మహాదేవుడు కూడా వృషభాన్ని అధిరోహించి సూర్యచంద్ర అగ్ని రూపంతో తన మూడు కన్నులతో అన్ని వైపులా చూస్తూ ఉండి మనం చెయ్యబోయే కార్యాన్ని చూసే అవకాశం ఉంది. కొంచెం లజ్జ చూపించు. ఈ విధంగా కశ్యపుడు దితికి నచ్చ చెప్పాడు. కానీ మన్మధుడి యొక్క మదంతో ఇంద్రియాలని అదుపులో ఉంచుకోలేక దితి ఒక వేశ్యలాగా సిగ్గు విడిచి బ్రహ్మర్షి అయిన కశ్యపుడి వస్త్రాన్ని పట్టుకుంది. ఆ వేళలో నిషిద్ధమైన కర్మలో తన భార్య యొక్క ఇష్టాన్ని తెలుసుకుని భవిష్య రూపుడైన భగవంతుడికి ప్రణామం చేసి ఆ మదనమోహినితో ఏకాంతంగా భోగించాడు. భోగ విలాసం పూర్తి అయ్యాక ఆయన స్నానం చేసి ప్రాణాయామం చేసి మౌనధారణ చేసి జ్యోతిస్వరూపుని యొక్క ధ్యానంలో నిమగ్నుడై జపం చేయసాగాడు. ఆ నిందితమైన కర్మతో లజ్జితైన దితి తల వంచుకుని తన పతి అయిన బ్రహ్మర్షి కశ్యపుడి వద్దకు వెళ్ళి ఇలా అంది. ఓ బ్రహ్మ, సంపూర్ణ జీవుల యొక్క పతి అయిన మహాదేవుడు నా ఈ గర్భాన్ని విధ్వంసం చేయకుండా ఉండుగాక.
అన్ని భూతాల యొక్క స్వామి రుద్రుడిని నేను గౌరవించలేదు. ఆ శివుడికి నేను మహాపరాధం గావించాను. కృపాసాగరుడైన ఆ సతీదేవిపతి శ్రీ మహాదేవుడు నా బావగారు. ఆయన మా పట్ల ప్రసన్నుడుగాక. తమ సంతతికి శుభ ఆశీర్వాదము కోరుతున్న ఎదురుగా వణుకుచూ నిలుచున్న తన ప్రియమైన భార్య దితిని చూసి సంధ్యావందన నియమాలు పాటించిన తర్వాత శ్రీ కశ్యపముని, ఓ ప్రియా, నీకు చిత్తశుద్ధి లేని కారణంగా నిషిద్ధమైన సాయంకాల సమయంలో నేను వారించినా వినకుండా దేవతలను అనాదరించే పనిచేశావు. అందువల్ల నువ్వు అమంగళ రూపులు అధర్ములు అయిన ఇద్దరు పుత్రుల్ని కంటావు. వాళ్ళు త్రిలోకాల్లోని దేవతలందరినీ జయించి మొత్తం జగత్తులోని జీవులను దుఃఖాల పాలు చేస్తారు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని పదిహేనవ అధ్యాయం వైకుంఠంలో ఇద్దరు విష్ణు భక్తులకి బ్రాహ్మణుల శాపం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.